హాయ్ అందరికీ. అందరు ఎలా ఉన్నారో? నేనైతే బాగున్నాను. మీరు బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇక్కడ నైట్ 3:30 నుంచే వర్షం అయితే బాగా పడుతుందనమాట. నేను చూయించినప్పుడు మార్నింగ్ 5 అయితుంది. ఇంకా బాగా చలి పెడుతుంది, వర్షం పడుతుందని చెప్పేసి ఇంకా పోయి అయితే నిద్రపోయాను. మార్నింగ్ అయితే 7:48కి ఆ టైంలో లేసాననమాట. లేసిన తర్వాత వర్షం ఎంత పడ్డదా అంటే ఎక్కువ వచ్చిందా, తక్కువ వచ్చిందా అని చెప్పేసి చూస్తూ ఉన్నాననమాట. కొంచెం బాగానే ఎక్కువనే పడింది. ఇంకా టిఫిన్ కోసం అయితే పిల్లలకి bread omlet చేస్తూ ఉన్నాను. మీ అందరికీ తెలుసు కదా! నిన్న మన ఇంట్లో బ్రెడ్ చేశాం కదా! మాకేంటి అంటే ఈరోజు ఈవినింగ్ వరకు బ్రెడ్ అయిపోతది. నిన్ననేమో పిల్లలు బ్రెడ్ జామ్ తినేశారు. నేను కూడా వాళ్ళతో పాటు తినేశాను. ఇంకా ఫ్రిడ్జ్‌లో ఒక 2 ఎగ్స్ ఉండే అనమాట. పిల్లలకి టిఫిన్ ఎట్లాగో చేయాలి కదా! ఏదో ఒకటి తింటే ఇంకా నేను ఇంట్లో పనులన్నీ మంచిగా చేసుకోవచ్చు అని చెప్పి వాళ్ళకైతే bread omlet వేసిచ్చాను. అది కూడా ఏంటి అంటే 2 ఎగ్స్ ఉన్నాయన్నమాట. ఎక్కువ కూడా లేవు. మా సార్‌కి ఏదన్నా దోస అన్నా ఏదన్నా టిఫిన్ చేయాలి. ఇంకా ఇలా bread omlet అయితే వేసేసాను. వేసిన తర్వాత ఏంటి అంటే మంచిగా కాల్చుకున్న తర్వాత ఇప్పుడు మధ్యలోకి హాఫ్ కట్ చేస్తున్నాను. ఎందుకు అంటే ఒకటే ఆమ్లెట్ పిల్లలకి అట్లనే చూయించిననుకో ఇది నాకు, ఇది నాకు అని చెప్పేసి ఫైట్ చేస్తూ ఉంటారనమాట. అందుకే వాళ్ళకు తెలియకముందే ఇలా హాఫ్ హాఫ్ చేసి ప్లేట్‌లో పెట్టి అయితే ఇచ్చేసాను. నేను కూడా టైం అయితే 9:30, 9:40 అయిపోతుందనమాట. నిన్న నైట్ ఏమో అన్నం తినలేదు. బాగా ఆకలేసిందని చెప్పేసి నేను కాఫీ పెట్టుకున్నాను. కాఫీ పెట్టుకున్నాక నాకు తాగాలనిపించట్లేదు. అంటే టేస్ట్ కూడా చేయలేదు నేను. అటు ఇటు 10, 15 డేస్ అయిపోతుందనమాట. చాయ్, కాఫీ 2 మానేశాను. ఇంకా ఈరోజు ఆకలైతుందని కాఫీ పెట్టుకున్నాను. లేట్ అయింది. ఇంట్లో పనులేం చేయలేదని మళ్ళీ ఆ పనులు చేయడానికి కొంచెం బలం కావాలిగా అన్నట్టుగా కాఫీ పెట్టుకున్నా. కానీ నాకు అస్సలు కూడా తాగాలనిపించట్లేదు. మా ఇంటికి ప్రతి సండే రోజు ఈ అమ్మ అయితే మా ఇంటికొస్తది. మా ఇంటికొచ్చి డబ్బులు అడుగుతదనమాట. నేను కొన్ని డబ్బులు ఇస్తాను. కొన్ని అంటే కొన్ని పైసలనమాట. రూ. 5, రూ. 6, రూ. 4 అట్లా ఇస్తాననమాట.
చిన్న సైడ్ వస్తుంది.
ना पीते चाय, शुगर बीमारी।
शुगर।
अरे कुछ थोड़ा चीनी है, इसमें ज़्यादा नहीं डालो।
ना, अभी दूध वाला छी।
दूध देना।
कॉफी कॉफी, ये चाय नहीं माँ, कॉफी दिया कॉफी।
नहीं बेटा, खाए ले हम नहीं।
जेतै तो कना रोग बाहरी जेतै।
अच्छा काम है, चलो।
అలాగే ఏదో ఒకటి తినడానికి ఇస్తూ ఉంటాను. కొన్నిసార్లు టిఫిన్ చేస్తాను కదా! ఆ టిఫిన్ ఇచ్చేస్తాననమాట తినమని చెప్పేసి. లేదు అంటే ఇంట్లో ఫ్రూట్స్ ఉంటాయి. ఆ ఫ్రూట్స్ కూడా ఇచ్చేస్తాను. ఈరోజు ఏంటి అంటే కాఫీ పెట్టిచ్చాను. టిఫిన్ ఏం చేయలేదని చెప్పేసి. నిన్న చిప్స్ కాల్చాను కదా! అది కూడా ఒక కవర్‌లో పెట్టిచ్చాను. అయితే కాఫీ అయితే తాగలేదు. ఎందుకు అంటే తనకి షుగర్ ఉందంట. అది నాకు తెలుసు. కానీ ఎప్పుడో ఒకసారి పోస్తే తాగుతది. కానీ నిన్న మొన్న షుగర్ లెవెల్స్ ఎక్కువైనాయని కాఫీ అయితే తాగలేదు.
मैं आपको पीने के लिए काफ़ी दिया ना, काफ़ी देते तो बिस्किट भी देता है ना, तो वो लेके आया। हाँ।
ఆ అమ్మ కాఫీ తాగలేదని కనీసం బిస్కెట్స్ అన్నా తినాలని మా కన్నయ్య అయితే ఒక బిస్కెట్ తీసుకొచ్చి ఇచ్చాడనమాట. నేను ఇలాంటి వాళ్ళొస్తే ఎవరైనా సరే వాళ్ళు మనకన్నా పెద్దవాళ్ళు, చాలా రెస్పెక్ట్ ఉండాలి. నేనైతే మా ఇంట్లోకైతే రానిస్తాను. ఈడ బయట కూర్చొని ఇలా నేను ఇచ్చింది తిని బానే కొద్దిసేపు అయితే పిల్లలతోనే ఆడుకొని పోతది. పిల్లల్నయితే ఆమె ఏం ముట్టుకోదు. ముట్టుకున్నా కూడా నేనేమనను కానీ ఆ అమ్మని అస్సలు ముట్టుకోదనమాట. వాళ్ళతోని మాట్లాడుతది, పక్కన కూర్చోబెట్టుకుంటది. ఎట్లా స్కూల్‌కి పోతుర్రు? ఏంటి? ఇవన్నీ అడుగుతది గానీ, తనైతే ముట్టుకోనే ముట్టుకోదు అస్సలు. ఇంకా ఒక 30 మినిట్స్ వరకు అట్లా కూర్చుంది. పిల్లలు బయట ఆడుతుంటే ఇంకా మంచిగా చూసైతే పోయిందనమాట. ప్రతి సండే వస్తది తను మా ఇంటికి. ఇక్కడైతే వాషింగ్ మిషన్ అయితే రిపేర్ చేపిస్తున్నాము. ఫ్లిప్‌కార్ట్‌లో ఆర్డర్ చేశాను కదా! నేను ఈ వాషింగ్ మిషన్ 1 ½ ఇయర్ అయితే పనిచేసిందనమాట మాకు. మంచిగానే పనిచేసింది. కానీ ఈ మధ్య కాలంలో డ్రైన్ అయితే పనిచేయట్లేదు. అదే స్పిన్నర్ తిరగట్లేదనమాట. నేను చాలా సార్లు అయితే కంప్లెయింట్స్ ఇచ్చాము. ఆగస్ట్ నుంచి ఇప్పటి వరకు ఇస్తూనే ఉంటున్నాము. వాళ్ళు సర్వీస్ వాళ్ళు రేపొస్తారు, ఈరోజు వస్తారంటే వాళ్ళు రావట్నే రావట్లేదు. ఇంకా బట్టలు ఆరట్లేవు అని చెప్పేసి ఇలా ఒక సార్‌నైతే పిలిపించి వాషింగ్ మిషన్ అయితే రిపేర్ చేస్తున్నాను. ఇంకా నేనైతే కొత్తిమీర పచ్చడి చేస్తున్నాను. మీ అందరికీ తెలుసు కదా! మాకు బీహార్‌లో కొత్తిమీర చాలా దొరుకుతుంది. ఈ కాలంలో ఏంటి అంటే నేను కొంచెం అయితే 10, 20 రోజులకి అలా పచ్చడి చేస్తూ ఉంటాను. కానీ ఈసారి ఇంకా లేట్ అయిపోయింది పచ్చడి చేయడానికి. ఈ కొత్తిమీర పచ్చడి నేర్చుకునైతే ఒక 4, 5 సంవత్సరాలు అయిపోతుంది. బీహార్‌కొచ్చినాకనే నేర్చుకున్నాననమాట. ఇప్పుడు ఏంటి అంటే ఒక కట్ట కొత్తిమీర తీసుకొని నేను కట్ చేసి నైట్ అంతా ఫ్యాన్ కింద వదిలేసాననమాట. ఇట్లా తడారిపోయిన తర్వాత ఇప్పుడు ఈ కొత్తిమీరని నేను ఫ్రై చేసుకుంటాను. ఇదేంటి అంటే మాకు ఒక 20 డేస్ వరకు ఈ పచ్చడి సరిపోతుంది. మళ్ళీ ఆ తర్వాత నేను మళ్ళీ పెడుతూనే ఉంటాననమాట. ఇప్పుడు కొత్తిమీర టమాటా పచ్చడి ఎట్లైనా పెడతాను. ఇంకా టమాటా పచ్చడి కూడా పెట్టలేదు. ఇప్పుడైతే గ్యాస్ ఆన్ చేసుకొని ఒక బౌల్‌లోకి 2 టేబుల్ స్పూన్ ఆవాలు, 1 టేబుల్ స్పూను మెంతులు అయితే తీసుకొని మంచిగా దోరగా అయితే ఫ్రై చేసుకున్నాను. ఈ పచ్చళ్ళు మా అమ్మ వాళ్ళకి ఏం రావనమాట. నేను యూట్యూబ్‌లో చూసే నేర్చుకున్నాను. 4, 5 ఇయర్స్ అయిపోతుంది. ఇప్పుడైతే ఒక పిడికెడు చింతపండు తీసుకొని వేడి నీళ్ళలో వేసుకొని నానబెట్టేసుకున్నాను. ఆ తర్వాత ఆయిల్ అయితే 1 కప్ తీసుకుంటున్నాననమాట. ఇప్పుడు మనం ఒక కట్ట కొత్తిమీరని మెజర్ చేసుకోవాల్సిన అవసరం ఏం లేదు. కొంచెం ఉంటే సరిపోతుందనమాట. ఇప్పుడు ఒక బౌల్‌లోకి 1 కప్ ఆయిల్ తీసుకొని కొంచెం ఆయిల్ అయితే వేసేసుకున్నాను. ఇప్పుడు ఆయిల్ వేడైన తర్వాత కొత్తిమీర వేసేసుకుంటున్నాను. అంతా ఒకేసారి వేసుకుంటున్నాను. ఎందుకంటే వేసినప్పుడు ఎక్కువగా ఉంటుంది. కానీ ఫ్రై చేస్తే కొంచెమే అవుతుంది కదా! మళ్ళా 2, 3 సార్లు వేసుకుంటూ ఫ్రై చేయాల్సిన అవసరం ఏం లేదు. ఇలా అయితే ఫ్రై చేసుకుంటున్నాను. మనం కొత్తిమీర ఎందుకు కొలుచుకోలేదు అంటే, ఇప్పుడు కొత్తిమీర ఎంత కొలుచుకున్నా కూడా ఇలా కొంచెం అవుతదనమాట. దాంతోని మనకు లెక్కేం లేదు. కానీ మనం తీసుకునే ఆయిల్‌తోని, లేకపోతే చింతపండుతోనే వీటితోనే అనమాట లెక్క. ఇప్పుడైతే నేను ఒక పిడికెడు చింతపండు తీసుకొని వేడి నీళ్ళలో వేసి నానబెట్టుకున్నాను కదా! చింతపండు గుజ్జుని తీసుకున్నాను. మళ్ళీ ఇందాక కప్‌లో ఆయిల్ వేసుకున్నాను కదా! అదే కొంచెం 2 టేబుల్ స్పూన్ అంత ఆయిల్ వేసుకొని చింతపండు గుజ్జు అయితే వేసుకొని 3 టేబుల్ స్పూన్ సాల్ట్ వేసుకుంటున్నాను. కొత్తిమీర పచ్చడిలో కొంచెం ఉప్పు, కారం అనేది కొంచెం తక్కువగా పడుతుందనమాట. అందుకే నేను 3 టేబుల్ స్పూన్ వేసుకున్నాను. ఒకవేళ సరిపోకపోతే పచ్చడిని టేస్ట్ చేసిన తర్వాత వేసేసుకుంటున్నాను. ఇలా చింతపండు గుజ్జునైతే దగ్గరికి అటు ఇటు కలుపుతూ ఉడికించుకోవాలనమాట. ఇది ఉడికించుకునేటప్పుడు ఉడకడం ఏమో గానీ నా కిచెన్‌లో మొత్తం పడ్డది. ఈరోజైతే ఇంకా నేను క్లీన్ చేయలేను. రేపే చేసుకోవాలి. విషుకు ఎగ్జామ్స్ ఉన్నాయన్నమాట. తననైతే మంచిగా చదివించాలి. ఇలా చింతపండు గుజ్జు మొత్తం దగ్గరకు అయిపోయిన తర్వాత ఒక మిక్సీ జార్ తీసుకొని దాంట్లో కొత్తిమీర వేసేసుకొని ఈ గుజ్జును కూడా వేసేసుకున్నాను. ఒకవేళ మనం ఉడికించేటప్పుడు ఎక్స్ట్రా ఆయిల్ ఉంటే ఇలా పోపులోకైతే వేసుకోవచ్చు. ఇప్పుడైతే దీన్ని మిక్సీ పట్టేసుకున్నాను. కొంచెం బరకగా ఉండాలన్నమాట. పేస్ట్‌లా ఉండొద్దు. ఇప్పుడు మిగిలిన ఆయిల్ తీసుకొని కడాయిలో వేసుకొని ఆ హీట్ అయినంక కొంచెం 1 టేబుల్ స్పూన్ ఆవాలు, జీలకర్ర, కొంచెం ఎండుమిర్చి, వెల్లిపాయ వేసేసుకుంటున్నాననమాట. అటు ఇటు కలుపుతూ ఒక్క నిమిషం పాటు ఈ పోపునైతే ఫ్రై చేసుకోవాలి. కానీ మాడిపోనియొద్దు. కొంచెం బ్రౌన్ కావాలి అంతే. తర్వాత కరివేపాకు వేసుకుంటున్నాను. కరివేపాకు మనం కొత్తిమీర పచ్చడిలో వేసుకోవచ్చనమాట. నిల్వ పచ్చడిలో కరివేపాకు వేసుకుంటే ఏం పాడవ్వదు. ఇప్పుడైతే 1 టేబుల్ స్పూన్ అంత పసుపు వేసుకుంటున్నాను. ఈ పోపు అంతా పూర్తిగా చల్లారిన తర్వాత మనం పచ్చడినైతే కలిపేసుకోవాలి. ఇప్పుడైతే దించేసాను. ఆ తర్వాత ఇందాక దంచి పెట్టుకున్న మెంతులు, ఆవాల పౌడర్ అయితే వేసుకొని 2 టేబుల్ స్పూన్ కారం వేసుకొని అయితే కలిపేస్తున్నాను. ఇప్పుడు నేను తీసుకున్న కారం ఉంది కదా! అది కొంచెం చాలా ఎక్కువగా ఉందనమాట కారము. మొన్న ఇక్కడ తీసుకొచ్చిన ప్యాకెట్ అది. అందుకే నేను 2 టేబుల్ స్పూన్ అయితే వేసేసుకున్నాననమాట. ఈ కొత్తిమీర పచ్చడి అంతా ఇలా చక్కగా కలుపుకోవాలి. అది కూడా ఆయిలు వేడిగా ఉండొద్దనమాట. కొంచెం నార్మల్‌గా ఉండాలి. పూర్తిగా చల్లారాలి ఇక మొత్తానికైతే. ఇప్పుడైతే పచ్చడి అంతా ఇలా కలిపేసుకున్నాను కదా! దీన్ని ఒక బాక్స్‌లో అయితే నేను వేసేసుకుంటాను. నా దగ్గర గాజు సీసాలైతే లేవనమాట. ఎప్పుడైనా సరే ఇదే ప్లాస్టిక్ బౌల్‌లో వేసేస్తాననమాట. ఇది మాకు ఒక 1 మంత్ గూడా రాదు పచ్చడ. ఒక 10 రోజులలో, 20 రోజులలో అయిపోతదనమాట. రోజు నాకు ఇదే పని. ఇప్పుడేంటంటే ఇంకా పచ్చడి మొత్తం కలిపేసాం కదా! కలిపిన తర్వాత కొంచెం అన్నం అయితే వేసేసుకున్నాను. ఇలా లాస్ట్‌లో తినడం ఎంత బావుంటదో కదా! నాకైతే చాలా తృప్తిగా ఉంటది. ఈ టమాటా పచ్చడ, తర్వాత మెంతికూర పచ్చడ, పుదీనా పచ్చడ, కాలీఫ్లవర్, మునక్కాయ ఇవన్నీ నేను చేసుకున్నాననమాట. ఎందుకంటే ఇక్కడ నాకు సీజన్ లెక్క దొరుకుతాయి గదా! అందుకే అనమాట. ఇప్పుడైతే పిల్లలకు తినిపిద్దామంటే వాళ్ళందరూ ముందే అన్నం తినేసారనమాట. ఇంకా నేనైతే ఇక్కడ ఆ పచ్చడి కలిపిన అన్నం అయితే తినేసాను. విషుకు, కన్నయ్యకు ఒక్కొక్క ముద్ద పెట్టేశాను. నేను అన్నం తినేటప్పుడు మా సార్‌కైతే మస్తు ఊరీలొస్తున్నాయనమాట. పచ్చడి మొత్తం కలుపుకున్నావు, నువ్వే తింటున్నావు. నేను అన్నం తినేటప్పుడేమో పచ్చడి కలపడానికి టైం పడతదని చెప్పినవని మా సార్ అంటుండు. ఏంటి అంటే పోపు పెట్టిన తర్వాత వెంటనే పచ్చడి కలుపు, పచ్చడి కలుపు అని చెప్పేసి మా సార్ అంటుండు. అది కొంచెం చల్లారిన తర్వాత కలిపితే పచ్చడి మంచిగా స్టోర్ ఉంటుందని చెప్పేసి నేను తను అన్నం తినేటప్పుడు కలపలేదనమాట. నువ్వు ఒక్కదానివే మంచిగా నిమ్మలంగా తింటున్నావని మా సార్ అంటుండు నేను తినేటప్పుడు. ఎంత తృప్తిగా తిన్నా కూడా మళ్ళా తర్వాత చేయాల్సిన పని చేయాలి కదా! పచ్చడి కలిపినంక నేను అనుకున్నాను కదా! తర్వాత తిందాము, గిన్నెలు తోమిన తర్వాత నిమ్మలంగా తిందాం అని చెప్పేసి నేను అనుకున్నా. ఆ పచ్చడి కలపంగానే ఇక నా పానం ఆగలేదనమాట. ఇక అందుకే ఫస్ట్ అయితే పోయి అన్నం తినేసొచ్చి మళ్ళీ గిన్నెలైతే తోమేస్తున్నాను. నేను గిన్నెలు తోమేటప్పుడు మా సార్ అయితే అన్నం పెట్టుకొని పచ్చడేసుకొని పోయిండనమాట బయట కూర్చొని తినడానికి. ఆయన కూడా నోట్లో నీళ్ళు వచ్చేసాయి నేను అన్నం తినేస్తుంటే. ఇక గిన్నెలన్నిటిని తోమేస్తున్నాను. పిల్లలు కూడా ఇద్దరు అన్నం తినేసారనమాట. మా సార్ కూడా సెకండ్ టైము అన్నం తినడంతోనే అన్నం అయితే అయిపోయింది. నేనేం చేస్తానంటే నాకు మా సార్‌కి ఆఫ్టర్‌నూన్ సరిపోయేటట్టుగా వండుతాను. మళ్ళీ తర్వాత పిల్లలకేమో 2 సార్లు తినేటట్టుగా వండుతాననమాట. పిల్లలు కదా! మార్నింగ్ 11:30కి ఆ టైంలో తింటారు. మళ్ళీ 2, 1:30 ఆ టైంలో తింటూ ఉంటారనమాట. ఇక మా సార్ తినడంతోనే అన్నం అయిపోయిందని చెప్పినాగా మళ్ళా పిల్లల కోసం హాఫ్ కప్పు రైస్ అయితే పెట్టేసాను. గిన్నెలు తోమేశాను. చూస్తున్నారు కదా! ఈరోజైతే అన్నం అయితే తొందరగానే అయిపోయింది. పెరుగుంది. పెరుగుతోనైతే ఎవ్వరు తినలేదనమాట. పచ్చడితోనే అయిపోగొట్టినాం. తర్వాత మార్నింగ్ అయితే బీన్స్ ఫ్రై చేశాను. ఆ తర్వాత కొంచెం ఒక కట్ట పాలకూర ఉంటే కన్నయ్య కోసం ఫ్రై చేసి పెట్టాను. ఆ తర్వాత పచ్చి పులుసు, ఇంకా నేను పెట్టిన kothimera nilvapachadi. చాలా అంటే చాలా బావుంటుంది. మీ దగ్గర కూడా కొత్తిమీర ఎక్కువగా ఉంటే ఇలా పచ్చడి అయితే ట్రై చేయండి. నేను చెప్పిన పద్ధతిలో కాకుండా యూట్యూబ్‌లో వస్తాయి కదా! అలా కూడా మీరు చేయొచ్చు. ఎందుకంటే మళ్ళీ మీరు అనుకోవచ్చు, అక్క నువ్వు చెప్పేది కొంచెం కొంచెమే మాకు అర్థమైతే మాకు చక్కగా రాదని చెప్పేసి. నేనేంటంటే నన్ను చూసి చేయమనైతే నేను చెప్పను. మీకు నచ్చినట్టు లేకపోతే మీ అమ్మ వాళ్ళని అడిగి కూడా పచ్చడి పెట్టుకుంటే టేస్ట్ అయితే చాలా బావుంటది కదా! ఇక ఈవినింగ్ అయితే పాస్తా చేస్తున్నాననమాట. ఎప్పటినుంచో మా విషు, మా కన్నయ్య స్కూల్లో మా ఫ్రెండ్స్ అందరూ పాస్తా తెచ్చుకుంటుర్రు, నాకు పాస్తా కావాలని చెప్పేసి వాళ్ళు అడుగుతూ ఉన్నారనమాట. వాళ్ళు కూడా ఎప్పుడూ తినలే, నేను కూడా ఎప్పుడూ తినలే. మా ఇంట్లో పాస్తా చేయడం ఇదే ఫస్ట్ టైం అనమాట. ఇంకా ఎలా చేయాలో నాకైతే తెలీదు కదా! అమ్మ చేతి వంటలో చూశాననమాట.
వాళ్ళైతే ఎలాంటి సాస్ లేకుండా సింపుల్‌గా చూయించారు. నేను గూడా అదే ప్రాసెస్ చేస్తున్నాను. ఎందుకంటే నాకు రాని వాటిని వచ్చినాయని జెప్పేసి నేనైతే అస్సలు చెప్పుకోను. ఈ కర్రీస్ ఇవైతే నేను చేసేస్తాను గానీ, ఈ పాస్తా ఎప్పుడు చేయలేదు గదా! ఎలా చేయాలనైతే చూసేసాను. చూసిన తర్వాత ఇలా సింపుల్‌గా అయితే చేస్తున్నాను గానీ, చేసేటప్పుడు చేసినంక టేస్ట్ చాలా బావుంది గానీ, ఎక్కువగా తినలేకపోయినా. ఏంటో గూడా తర్వాత చెప్తా. ఫస్ట్ అయితే పాస్తాని మంచిగా కొంచెం సాల్టేసి ఉడకబెట్టుకొని పక్కన పెట్టుకున్న తర్వాత పాన్‌లో కొంచెం ఆయిలేసుకొని కొంచెం క్యాబేజీ, క్యాప్సికము, తర్వాత క్యారెటు, పచ్చి బఠానీ ఇవన్నీ నా దగ్గర ఉన్నాయి గదా! అన్నీ వేసేసుకొని ఇలా ఒక 2 నిమిషాలు, 3 నిమిషాలైతే కలుపుకుంటూ ఫ్రై చేసుకున్నాననమాట. మధ్యలో మధ్యలో ఉడకనిచ్చాను. ఇలా కట్ చేసుకున్న తర్వాత ఫస్ట్ టమాటాలు తీసుకున్నాను. దాంట్లో కొంచెం షుగరు, 1 టేబుల్ స్పూన్ అంత కారం ఏసి మిక్సీ పట్టుకొని దీంట్లో అయితే వేసేసుకొని అటు ఇటు చక్కగా కలిపేసుకుంటున్నాననమాట. ఇంకేముంది ఇప్పుడు టమాటా పేస్ట్ 2 నిమిషాలు పచ్చివాసన పోయేదాకా మంచిగా ఉడికించుకోవాలి. ఆ తర్వాత మళ్ళొకసారి కలుపుకొని ఒక గిన్నెలోకి 1 టేబుల్ స్పూన్ అంత కార్న్ ఫ్లోర్ తీసుకొని దాంట్లో కొన్ని వాటర్ ఏసైతే లిక్విడ్‌లా చేసుకొని ఇలా కార్న్ ఫ్లోర్ వాటర్ అయితే వేసేసుకొని అటు ఇటు మళ్ళీ ఒక నిమిషం పాటు కలుపుకుంటున్నాను. కార్న్ ఫ్లోర్ ఏంటి అంటే దగ్గరకి కాకముందుకే మనం పాస్తా ఏసుకొని కలిపేసుకుంటే పాస్తా అయితే రెడీ అయిపోతుంది. పిల్లలు ఎప్పటినుంచో అడుగుతున్నారనమాట. మమ్మీ పాస్తా కావాలి, మమ్మీ పాస్తా కావాలి అంటే నిన్న మా సార్ బయటికెళ్తే హాఫ్ కేజీ పాస్తా అయితే నేను తీసుకొచ్చాననమాట. మా సార్‌కి చెప్తే తనే తీసుకొచ్చిండు. దాంట్లో ఒక కప్పు పాస్తా అయితే ఈరోజు చేస్తున్నాను కదా! చేసినంక కలరు, టేస్టు అన్నీ బాగున్నాయనమాట. తినేటప్పుడే పిల్లలు ఎక్కువగా తినలేకపోయిండ్రు. నేను కూడా అంతే కొంచెం తిన్నాను కదా! మళ్ళా సెకండ్ టైము తినలేకపోయినా అనమాట. ఈ పాస్తా తింటుంటే ఏదో ప్లాస్టిక్ ప్లాస్టికు, రబ్బర్ రబ్బర్‌గా అనిపిస్తూ ఉందనమాట. ఇగ నిజంగా చెప్పాలంటే ఇప్పుడు మనం కొన్ని బోటి పేగులు ఉంటాయి కదా! ఉడికిచ్చిన తర్వాత కర్రీలో వండినంక ఇలా పైకి లేస్తూ ఉంటాయి చూడండి. నాకైతే ఇది వీటిని చూస్తే అలాగే అనిపించిందనమాట. నిజం చెప్తున్నాను. ఇవి అనడమే కానీ ఎప్పుడు తినలేదు. నాకు కూడా ఎప్పటినుంచో కోరిక పాస్తా తినాలి, పాస్తా తినాలి అని చెప్పేసి. కానీ చేసినాక నేను తినలేకపోయినా అనిపించిందనమాట. టేస్ట్ అన్నీ బాగున్నాయి గానీ కొంచెం తక్కువగా చేయాలి. ఇంకొకసారి పిల్లలకు ఆల్రెడీ ఇది మైదాతోని చేస్తారు గదా! వాళ్ళు వాళ్ళ ఫ్రెండ్స్ తీసుకొస్తున్నారని చెప్పి రోజు అడుగుతుంటే చేశాననమాట. మా సారైతే పాస్తా ఎప్పుడు తీసుకురాలేదు ఇంట్లోకు. అప్పుడప్పుడు నాకు తినాలనిపించేదనమాట. ఒక్కసారన్నా టేస్ట్ చేయాలనిపించేది. అందుకే నేను అడిగినా గూడా మా సార్ తేయలేదు. ఈసారైతే ఇలా పిల్లలకి చేసి పెట్టాను గానీ నెక్స్ట్ టైమ్ అయితే నేను చెయ్యను. ఎందుకు అంటే ఇది మైదా కదా! మైదా అంటేనే కొంచెం మేము అనమాట. కానీ హాఫ్ కేజీ పాస్తా ఉంది కదా! అదొక 2 సార్లు చేస్తే అయిపోతది. ఆ తర్వాత మళ్ళీ నేను పాస్తా జోలికే పోను. పిల్లలు ఏంటి అంటే ఇలా ఆశకు పెట్టుకున్నారు కానీ కొంచెం కూడా కంప్లీట్ చేయలేదనమాట. మా విషు వదిలిపెట్టిందేమో మా సార్ తినేశారు. కన్నయ్య వదిలిపెట్టిందేమో నేను పక్కన పెట్టేశాననమాట. మా ఇంటి పక్కన అంకుల్ని కూడా పిలిచేసాను. అంకుల్ కూడా తింటుండ్రు. వాళ్ళకేమో పాస్తా బాగా అలవాటనమాట. ఎట్లా అంటే ఒక 1 మినిట్‌లోనే పాస్తా మొత్తం కంప్లీట్ చేసిండ్రు. ఇక మా సార్ కూడా బాగుంది, బాగుంది అని చెప్పేసి తింటూ ఉన్నారనమాట. ఇక మా పిల్లలు ఇద్దరు తింటుర్రు. నేను తింటున్నా. మీకైతే నా ప్లేట్ చూయించాలి కదా! టేస్ట్ అయితే చాలా అంటే చాలా బాగుంది. కానీ రబ్బర్ రబ్బర్‌గా ఎలానో అనిపిస్తుంది. తిన్న తర్వాత ఏంటి అంటే పాస్తా తిన్నట్టుగా ఎట్లనో అనిపిస్తుందనమాట గొంతులో. అంటే కొంచెం బేపులాగా వస్తది కదా! అప్పుడు ఏంటి అంటే మంచిగా అనిపిస్తలేదు. గ్యాస్ ఫామ్ అయినట్టుగా అనిపించింది నాకైతే. ఎందుకో రీజన్ అయితే తెలవదు. మరి మీలో ఎంతమందికి ఈ పాస్తా అంటే ఇష్టమో కూడా కామెంట్ చేసి చెప్పండి. మేబీ మేము ఫస్ట్ టైం తింటున్నాం కాబట్టి ఎక్కువగా తినలేకపోయామని చెప్పేసి నేనైతే అనుకుంటున్నాను. ఇంకా సాసులేస్తే ఎలా ఉండో తెలవదు కానీ సాస్ లేకుండా చేశాను కాబట్టి టేస్ట్ బాగుంది. అందుకే నేనైతే తినగలిగాను. పిల్లలైతే ఇలా వదిలేశారనమాట. మరి మీలో ఎంతమందికి ఈ పాస్తా ఇష్టమా లేదో కూడా కామెంట్ చేసి చెప్పండి. ఈ రోజైతే వ్లాగ్ ఇలా సింపుల్‌గా ఎండ్ చేసేస్తున్నాను. వీడియో నచ్చితే లైక్ చేసి మన ఛానల్‌ని సబ్స్క్రైబ్ చేయండి. ఓకే ఫ్రెండ్స్, బాయ్ మరి.